పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన కావ్య ఆనందంలో అపర్ణ రాజ్ కళ్యాణ్ అప్పు కనకం షాక్లో రుద్రాణి రాహుల్ ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? కావ్య పండంటి మగబిడ్డకు జన్మనివ్వడం సరే, మరి రాజు కావ్యను అర్థం చేసుకుని కావ్యరాజులిద్దరూ ఒకటయ్యారా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య ఈ ఎక్స్పో కంపెనీలో రాజు గెలవకపోవడం, అటు అనామిక కంపెనీ వాళ్ళు గెలిచేసరికి ఇంకా డిజైన్లు వేసింది కావ్య అన్న విషయం తెలుసుకున్న రాజ్ అయితే కావ్యని ఇంకా దూరం పెట్టేస్తాడు. కావ్యను పట్టించుకోవడం, కావ్యతో మాట్లాడడం పూర్తిగా మానేస్తాడు. ఇంకా ఇంట్లో వాళ్ళు ఎంతలా చెప్తున్నా కానీ అస్సలు కావ్యను పట్టించుకోడు. నా భార్యగా కావ్య ఎప్పుడో వెళ్ళిపోయింది, ఇంకా నాకు భార్య లేదు, నాకు పెళ్ళైనా పెళ్ళి కానట్టే అంటూ రాజ్ అన్న మాటలకి ఇంకా అపర్ణ వాళ్ళైతే ఇంకా రాజ్ని అడగడం కూడా మానేస్తారు. కొన్ని రోజులు కావ్యతో ఎవరూ కూడా ఏ కాంటాక్టు ఉండదు. కావ్య ప్రెగ్నెంట్ కావడం, ఇంకా కావ్య కడుపుతో ఉండడం ఏ విషయం కూడా ఇంట్లో వాళ్ళకి తెలీదు. స్వప్నకు తెలుస్తుంది, కానీ స్వప్నను చెప్పొద్దని చెప్తే నేను చచ్చినంత ఒట్టంటూ కావ్య చెప్పేసరికి ఇంకా స్వప్న కూడా ఏం చెప్పదు. కళ్యాణు ఇటు అప్పు వీళ్ళకి మాత్రమే తెలుస్తుంది కానీ దుగ్గిరాల కుటుంబంలో ఉన్న ఏ ఒక్కరికి కూడా కావ్య ప్రెగ్నెంట్గా ఉందన్న విషయం మాత్రం ఎవ్వరికీ తెలియడానికి వీల్లేదు అంటూ కావ్య చాలా గట్టిగానే చెప్తుంది. ఇంకా రాజ్ అయితే ఆ ఎక్స్పోలో ఓడిపోవడంతో కావ్య మీద చాలా కోపం పెంచుకుంటాడు. మా కంపెనీని గెలిపించడం మానేసి వేరొక కంపెనీతో చేతులు కలిపి మరీ ఆ కంపెనీని గెలిపిస్తుందా, అసలు నా భార్యేనా, దుగ్గిరాల ఫ్యామిలీ కోడలు ఎలానైనా ఉంటుంది అని చెప్పి రాజ్ అయితే చాలా పగతో ఇంకా కంపెనీ డెవలప్మెంట్ కోసం చాలా నానా తంటాలుగా కష్టాలు పడతాడు. మొత్తం క్లయింట్స్ అందరితోటి మాట్లాడి మళ్ళీ వాళ్ళతో బిజినెస్ స్టార్ట్ చేసి అగ్రిమెంట్లు ఇంకా ప్రాజెక్టులు తీసుకుని ఇంకా బిజినెస్ వైపే తన ఆలోచన అదంతా కూడా అలానే ఉంటుంది తప్ప తనకంటూ ఒక భార్య ఉందని, తను ఇప్పుడు ఏం చేస్తుందో, నా భార్యతో నేను కలిసి ఉండాలి అన్న ఆలోచన ఏమీ ఉండదు రాజ్కి. ఇంకా ఎప్పటికప్పుడు ఇందిరాదేవి కన్నా అపర్ణ చెప్తున్నా కానీ రాజ్ అస్సలు పట్టించుకోడు. అదంతా చూసి రుద్రాణి కూడా చాలా హ్యాపీగానే ఫీల్ అవుతుంది. ఎప్పటికీ రాజ్ కావ్య ఎప్పటికీ కలవకూడదు, రాజ్ ఇంట్లో అడుగు పెట్టకూడదు, సారీ కావ్య ఇంట్లో అడుగు పెట్టకూడదు. అలా అడుగు పెట్టిందంటే రాజ్ కావ్య ఇద్దరు ఒకటైపోతారు. ఇంకా నేను ఇంట్లో సంతోషాన్ని దూరం చేయలేను, కుటుంబం మొత్తం బాధపడుతూ ఉండాలి, అదే కదా నాకు కావాల్సింది అని చెప్పి రుద్రాణి అనుకుంటుంది.
ఎప్పటికప్పుడు స్వప్న అపర్ణకు చెప్దాము అనుకుంటుంది కానీ చెప్పలేకపోతుంది. ఏదైనా చెప్పాలనుకుంటున్నావా స్వప్న అని చెప్పాను కానీ ఏమీ లేదా ఆంటీ అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఒక రోజైతే అపర్ణకు కావ్య బాగా గుర్తొచ్చేస్తుంది. ఫోనులు చేస్తుంది, మామూలుగా ఫోన్లు మాట్లాడుతుంది కానీ ఏమీ చెప్పదు. మామూలుగా ఏదో మాట్లాడి పెట్టడం అంతవరకే చేస్తుంది తప్ప తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని అయితే ఎవరికీ చెప్పాలని అనుకోదు. ఇంకొక రోజు అపర్ణకు ఎందుకో కావ్య మీద బాగా ఇష్టం పెరిగి, ఇష్టం కాదు బాగా ధ్యానమారి అంటే చూడాలి, కావ్యని చూడాలి అన్న ఆలోచన అయితే వచ్చేస్తుంది. అత్తయ్య కావ్యని చూద్దాం అత్తయ్య అని చెప్పనేసరికి సరే రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోయాక డ్రైవర్ని తీసుకుని వెళ్దాము అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకుని వాళ్ళకు తెలియకుండానే, వాళ్ళకు కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా తెలియకుండానే అంటే అప్పటికి కావ్యం చూసి సుమారు 7-8 నెలలు ఇంచుమించుగా అయిపోయేసరికి ఇంకా ఇందిరాదేవి ఇటు అపర్ణ ఇద్దరు కూడా బయలుదేరతారు. ఎక్కడికో గుడికి వెళ్తున్నామనే చెప్తారు, కావ్య దగ్గరికి వెళ్తున్నామన్న విషయం కూడా చెప్పరు. స్వప్న నేను రానా అని చెప్పాను కానీ వద్దులే ఇంటికాడ పాపో బాబో చూసుకోవాలి కదా అంటే అప్పటికి స్వప్నకు డెలివరీ అయిపోయి ఉంటుంది, వాళ్ళని చూసుకోవాలి కదా, నువ్వేమొస్తావు మేము వెళ్ళొచ్చేస్తాంలే అని చెప్పాను కానీ సరే ఆంటీ అని స్వప్న ఇంటి దగ్గరే ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరూ బయలుదేరి వెళ్ళేసరికి డైరెక్ట్ కారు ఆగడంతో మీ అత్తయ్య వాళ్ళు వచ్చినట్టున్నారు అని చెప్పాను కానీ సరే అమ్మా అని చెప్పి కావ్య అయితే సోఫాలో కూర్చున్న మనిషి కాస్త లేచి నిలబడ్డానికి కొంచెం కష్టపడుతుంది. ఇంకా అపర్ణ చూసి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటుంది. కావ్య నువ్వు కడుపుతో ఉన్నావా? ఆ విషయం ఇప్పటి వరకు చెప్పలేదు, మేమంత కాని వాళ్ళం అయిపోయామా కావ్య? నేను నీ అత్తగారనన్న విషయం కూడా మర్చిపోయావా? నువ్వు మోస్తుంది మా ఇంటి వారసుడిని, ఆ విషయం మాకు చెప్పాలని అనుకోలేదా అంటూ కావ్యని నానా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అడిగిన దానికి దేనికి సమాధానం చెప్పదు కావ్య. ఏం చెప్తుంది వదిన గారు, ఎంతని చెప్తుంది? కొడుకే మీ అబ్బాయి ఏమో తనను భార్య కాదు, చేసిన సంసారం ఇష్టంతో చేయలేదనేమో చెప్పాడు. అలాంటి తప్పుడు తను ఎలా చెప్తుంది ఈ విషయం? శుభవార్తగా మీకు ఎలా చెప్పగలుగుతుంది? మేము చెప్పడానికి ప్రయత్నించాము, కానీ మీరు గనక చెప్తే నా మీద ఒట్టే అంటూ ఒట్టు వేసుకున్న తర్వాత కడుపుతో ఉన్న పిల్ల అలా అన్న తర్వాత మేము ఎలా చెప్పగలం? అందుకే మీకు చెప్పలేకపోయాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి అనేసరికి ఏంటి కావ్య ఏంటి పంతం చెప్పు అనగానే, పంతం కాదత్తయ్య, నా ఉనికిని నేను నిలుపుకోవాలనుకుంటున్నాను. మీ అబ్బాయి దృష్టిలో నేను ఒక మనిషిని కాదు, నేనంటూ ఒక భార్యను కాదు. అలాంటి తప్పుడు ఎందుకు నేను మీ అబ్బాయిని అంతలా బాధ పెట్టాలి? మీ అబ్బాయికి ఎందుకు ఇష్టం లేకపోయినా కానీ మీ అబ్బాయే కావాలని నేను ఎందుకు కోరుకోవాలి, నా జీవితం నేను చూసుకుంటాను, ఇప్పుడు పుట్టబోయే బిడ్డతో నాకు నా జీవితం నేను చక్కదిద్దుకోగలను అని చెప్పి కావ్య అనేసరికి ఇంకెప్పటికీ అలా అనకు కావ్య, రాజ్ మనసు ఖచ్చితంగా మారుతుంది, నీ కోసం రాజ్ ఖచ్చితంగా వస్తాడు, వాడి బిడ్డ కోసం రాజు వస్తాడు అని చెప్పి ఇంకా కావ్యకైతే నచ్చ చెప్పి సరే కనకం ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా ఫోన్ చేయి, ఇప్పుడు ఎన్నో నెల అనగానే 8వ నెల 9వ నెల ఒక వారం రోజుల్లో వస్తుంది అనగానే నెల్లే అపర్ణ అని చెప్పాను కానీ అవునత్తయ్య నెల్లే అని చెప్పనేసరికి సరే ఏ క్షణాన్నైనా సరే ఫోన్ చెయ్యి, వెంటనే కారు పంపిస్తాము అని చెప్పనేసరికి వద్దు అత్తయ్య గారు అని చెప్పాను కానీ నువ్వేం మాట్లాడకు, ఇప్పటికే నువ్వు చేసిన దానికి కొట్టాలనిపిస్తుంది కానీ కడుపుతో ఉన్నావని వదిలేస్తున్నాను అంటూ ఇంకా అపర్ణ అయితే వెళ్తుంది. అత్తయ్య కావ్యరాజులని ఇద్దరిని మనమే కలపాలి, అసలే అది ప్రెగ్నెంట్గా ఉన్న భర్త పక్కన ఉండాలని ఎంతో సంతోషపడుతుంది కదా, ఆ విషయం కూడా తనకు చెప్పలేదు, మనకి చెప్పలేకపోయింది అని చెప్పి ఇంటికి వచ్చి ఆ విషయాన్ని అందరితో చెప్పేసరికి అందరు కూడా సంతోషిస్తారు. రాజులో మాత్రం ఎలాంటి చలనం ఉండదు, మనసులో వెళ్ళాలని ఉన్నా కానీ మనసు మాత్రం చెలించదు. ఒరే రాజ్, నీ భార్య రాకడ కడుపుతో ఉన్నది అని చెప్పాను కానీ అస్సలు పట్టించుకోడు, విని విననట్టుగా వెళ్ళిపోతాడు. వీడింత మూర్ఖత్వంగా ఎందుకు తయారయ్యాడో, ఇంత మూర్ఖుల్లా ఎలా మారిపోయాడో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య అంటూ అపర్ణ బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఒక రోజైతే డెలివరీకి సమయం దగ్గర పడిపోయేసరికి బోరున వర్షం పడుతూ ఉంటుంది. ఇంకప్పుడే కావ్యకు నొప్పులు స్టార్ట్ అయిపోయేసరికి ఎందుకో అపర్ణకు మనసులో ఆందోళనగా అనిపించి కనకానికి ఫోన్ చేయడంతో ఇప్పుడే నొప్పులు స్టార్ట్ అయినాయి వదిన గారు అని చెప్పనేసరికి సరే ఇప్పుడే మేము బయలుదేరి వస్తున్నామని ఫోన్ పెట్టేస్తుంది ఈ అపర్ణ అయితే. ఫోన్ పెట్టడంతో రాజ్ కావ్యకు అక్కడ నొప్పులు స్టార్ట్ అయ్యాయి పద అని చెప్పాను కానీ రాజ్ అస్సలు కదలన్నా కదలడు. ఏంట్రా అక్కడ నీ భార్యకు నొప్పులు స్టార్ట్ అయ్యాయి అన్నా నువ్వు కొంచెం కూడా నీలో చలనం లేదేంటి? నేను బండరాయిని కన్నానా కర్కశకుడిని కన్నానా? ఇంత కర్కశంగా ఇంత కఠినంగా ఎలా ఉండగలుగుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఏంటపర్ణ వాడు రానంటే వాడినే పట్టుకుని వేలాడుతున్నావు, ఏ సుభాష్ కారు తీయమంటే తీడా ఏంటి అని చెప్పాను కానీ రామ్మా నేను తీసుకువెళ్తాను కానీ మీ అబ్బాయిని తీయమంటే తీరని కాదత్తయ్య, వీడు మాత్రమే రావాలన్న ఉద్దేశంతో నేను అడుగుతున్నాను, కానీ వీడి మనసు మాత్రం ఎంత దారుణంగా మారిపోయిందో, ఎంత పాషాణంగా తయారయ్యాడో నాకు అర్థం కావట్లేదు. ఇంత కర్కాటకుడుగా ఉన్న వాడికి నేను జన్మనిచ్చానా లేక వాడు ఇప్పుడే ఇలా తయారయ్యాడన్న విషయమే నాకు అర్థం కావట్లేదు అత్తయ్య అని చెప్పాను కానీ రావొదినా నేను తీసుకువెళ్తాను అంటూ ప్రకాశం అంటాడు. ఇంక ఈ కనకం దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఏం అవసరం లేదండి, ఇంటికి డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చేయండి, కళ్యాణ్ బాబు ఆటోలో వచ్చాడు, ఆటోలో బయలుదేరి వెళ్తున్నాము అని చెప్పాను. కానీ సరే కనకమ్మ డైరెక్ట్గా హాస్పిటల్కే వచ్చేస్తామని చెప్పి చెప్తుంది. ఏదో రకంగా మన ఇంటి వాళ్ళే సహాయం చేస్తున్నారు మన వారసునికి అని చెప్పాను. కానీ సరేనని ఇంకా ప్రకాశం కార్ తీయనగానే కార్ తీసుకుని బయలుదేరి వెళ్ళిపోతారు. హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత రాజ్ మాత్రం గదిలోకి వెళ్ళిపోయి చాలా వేదన చెందుతాడు. ఎందుకు కావ్య ఇంత మంకుపట్టు నీకు? నేనంటే నీకు ఇష్టం లేదా? నువ్వంటే నాకు ఇష్టమో కాదో నీకు తెలీదా? ఆ రోజు ఏదో నేను కోపంలో ఏదో ఒక మాట అన్నానని నిన్ను వెళ్ళిపోమని కూడా నేను చెప్పలేదు, కానీ నువ్వే వదిలేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు మళ్ళీ నన్ను కాదనుకుని పూర్తిగా మర్చిపోయావు. కడుపుతో ఉన్న విషయం కూడా నాకు ఏ ఒక్క వార్త కూడా నాకు తెలియచెప్పలేదు. ఇంత కోపం ఏంటి కావ్య నీకు నా మీద అని చెప్పి ఇంకా రాజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అదంతా కూడా స్వప్న చూస్తుంది. ఎందుకు రాజు ఇంత మంకుపట్టు? అక్కడ కావ్యకు డెలివరీ నొప్పులు స్టార్ట్ అయ్యి ఉంటాయి. భర్తగా తన పక్కన ఉండి తనకు ధైర్యం చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా? నువ్వు ఇలానే ఉంటే అక్కడ కావ్యకు పక్కన తోడుగా ఉండవా ఏంటి అని చెప్పనేసరికి ఏం మాట్లాడడం మానేస్తాడు. ఏదైనా మాట్లాడితే మళ్ళీ మాటకి మాట పెరుగుతుందని అస్సలు మాట్లాడడం మానేస్తాడు. ఇంకా కావ్యకు మగపిల్లవాడు పుడతాడు. పుట్టిన విషయం వెంటనే స్వప్నకు ఫోన్ చేసి చెప్పేసరికి రాజ్ నీకు మగబిడ్డ పుట్టాడంట అని చెప్పనేసరికి రాజు మనసులో చాలా సంతోషం కలుగుతుంది. ఇంకా సంతోషంలో పరుగు పరుగున వెళ్ళాలని అనుకున్నా కానీ వెళ్ళే మనస్తత్వం రాజుకు రాక అక్కడే ఆగిపోతాడు. కానీ మనసాగక రాజు అయితే వెళ్ళి దొంగతనంగా కిటికీలోంచి అయితే చూస్తూ ఉంటాడు. ఇంకా కావ్య స్పృహలోకి రాదు. కానీ రాజు అయితే వెళ్ళి ఎప్పుడైతే రాజు ఆ గదిలో అడుగుపెట్టి బాబును చూస్తూ ఉంటాడో వెంటనే కావ్యకు మెలకు వస్తుంది. కావ్య కొంచెం అటు ఇటు తిరిగేసరికి రాజు వచ్చి బిడ్డను చూడడం వెళ్ళడం అంతా కూడా కావ్య గమనిస్తుంది. ఎప్పటికీ మీ నాన్నకు నీ మీద ప్రేమ కలిగినట్టుంది, చూడడానికి వచ్చారు, పోనీలే నిన్నైనా చూడడానికి వచ్చారు అని చెప్పి కావ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంక ఈలోపు అపర్ణ లోపలికి వస్తుంది. అమ్మ కావ్య అని చెప్పనేసరికి అంతా బాగానే ఉందమ్మా అని చెప్పాను. కానీ అంతా బాగానే ఉంది అత్తయ్య గారు, మీ అబ్బాయి రాలేదా అని చెప్పాను. కానీ రాలేదు అని చెప్పాను. కానీ వచ్చారు, ఇప్పుడే బాబుని చూసుకుని వెళ్ళారు అని చెప్పనేసరికి ఏంటి కావ్య ఏంటి నువ్వు చెప్పేది అనగానే అవునత్తయ్య ఇప్పుడే తన కొడుకుని తనే దొంగతనంగా చూసుకుని మరీ వెళ్ళారు అని చెప్పి కావ్య చెప్పేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. మరి ఎప్పటికైనా అపర్ణ గట్టి నిర్ణయం తీసుకుని ఇంకా రాజు మనసు గురించి ఆలోచించకుండా ఖచ్చితంగా కావ్యని ఇంటికి తీసుకువెళ్ళాలని మంకుపట్టు పడుతుందా? లేక ఇంట్లో పెద్దలందరూ కూడా కావ్యరాజుని ఏ రకంగా కలుపుతారు? పుట్టిన బిడ్డ ద్వారా అయినా కావ్యరాజులిద్దరూ ఒకటవుతారా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.